దర్యాలు నిలయమవుతారన్నా ఒక సూటితో మన దేశం కోసం ప్రాణాలు త్యాగాలు చేసి వాళ్ళ జీవిత సమస్యాన్ని ఇచ్చిపెట్టి వాళ్ళు ప్రాణాలు త్యాగాలు చేసి చూపించిన మార్గాన్ని మనం ఎంచుకొని ముందుకు పోకపోతే రాబోయే తరాలు ఖచ్చితంగా ఈ విషయాన్ని విస్మరిస్తాయన్న మాట గుర్తు చేస్తూ ఓ చక్కని కార్యక్రమంలో మా అంతా పార్టిసిపేట్ చేసి నేను చాలా ప్రతిష్టాపన ప్రతిష్టాపనప్పుడు కలిగిన స్పర్శ నేను జీవితంలో ఈ కార్యక్రమాన్ని మర్చిపోను మాట గుర్తు చేస్తా ఖచ్చితంగా రోజు ఈ యువకులు చూపించిన పాడిలో సాధ్యమైన మత నియోజకవర్గం అంతా కూడా ఒక ప్రశాంతమైన వాతావరణంలో బాబు చూపించిన వార్త నడుస్తా మాట ఇది నిజం దానిలో ఇంకా ఏమైనా కూడా కొన్ని ఆశ్చర్యల్లో కూడా అవి కూడా కలిగింది ఈ గాంధీ జయంతి రోజు నూట గాంధీ జయంతి రోజు తీసుకోవాల్సి ప్రమాణం చేయాల్సిన అంశం ఏంటంటే వీరైతే ఒకరికి సాయం చేద్దాం నష్టం మాత్రం చేస్తున్న మనము గాంధీ మార్గంలో ముందుకు తీసుకుపోవాల్సిన అవసరం ఉందని తెలియజేస్తూ మహనీయుల జీవన విధానాలు వారు పోరాటాలు చేసినటువంటి విధి విధానాన్ని రాబోయే తరాలకి మనం ఖచ్చితంగా తెలిపే విధంగా సాగుతారు చేసే ప్రతి ఒక్కరికి తెలియన రోజుల్లో మనం దిక్కుగా కావాలి ఈ గాంధీనగర్ యువకులు ఒక నడుస్తామని మన ప్రతిభలో అదే మాదిరిగా మనం మన కచ్చితంగా ఈ జీవితంలో సాటి మనిషికి సహాయపడే విధంగా జీవనాన్ని కొనసాగించాల్సిందిగా మరి చక్కని కార్యక్రమంలో ఈ చక్కటి కార్యక్రమంలో మమ్మల్ని భారత చేసి మా అందరినీ ఒకే వేదిక కట్టిపడేసి చెప్పిన గవర్నమెంట్